తన స్వరూపాన్ని పోగొట్టుకోవటం అనేటటువంటి సృష్టిలో లేదు. మరి సృష్టిలో ఉన్నటువంటి నీవు సామాన్య ప్రాణివో, సాధకుడో, సామాన్య సాధకుడో, ఎట్లాగో ఎట్లాగో ఎవరు నువ్వు ఏ దశలో ఉన్నావో పోగొట్టుకుంటావు ఎట్లా? ఆ మాట మనకి ఎప్పుడు కూడా కొలతబద్ద యాడ్ స్టిక్. పోగొట్టుకుంటాను ఎట్లా అని అనుకున్నప్పుడు తన్ని తాను సవరించుకోవటం వస్తుంది. తన్ను తాను సవరించుకుంటే తనదే. ఏదో దేవత తను రక్షించాలి అంటే ఆ దేవత ఎట్లా రక్షిస్తుంది అంటే ఆ దేవతకి ఏ లక్షణాలు చెప్పారో అది నువ్వు అభ్యాసం చేసి నీదిగా చేసుకుంటే అప్పుడు నీదిగా చేసుకున్నటువంటి దేవతను నిన్ను రక్షిస్తుంది. వేరే విధంగా రక్షణ అనే పదం లేదు. రక్ష పాలనే. రక్షణ చేస్తుందంటే మనకు తీసోతర వారి నిన్ను పాలన చేస్తుంది. పాలన చేయటం అంటే అడ్మినిస్టర్ వన్స్ ఓన్ సెల్ఫ్, తన్ను తాను అంటే సవరించుకోవటం, గుర్తించుకుని సవరించేయటం పాలన, దండించటం కాదు. సామదాన భేద దండోపాయాల్లో దండోపాయం దగ్గర నుంచి ఎక్కడ తీసుకొస్తే పాలన అవుతుంది? సామంలో కావాలి, అప్పుడు పాలన. ఇది ఎవరికీ అర్థం కాదు, జీవులందరికీ, సమాజం అందరికీ కూడా ఆ పాలన ఎక్కడుంటుందో అది. అవునా? మరి రామాయణంలో రాముని విశేషం చెప్తారు. రాముని యొక్క పాలనలో ఇట్లా దొంగ ఉండేవాడు కాదని ఇట్లా సిరీస్ ఆఫ్ శ్లోకాస్ వరుస క్రమంలో చెప్తారు. దోషము అపసవ్యం అనేటటువంటి లేదట. అట్ట 11,000 సంవత్సరాలు సాధన పాలన చేశాడు ఆయన. అది రామస్వరూపం. రామస్వరూపము మనకు అభ్యసించదగినటువంటి స్వరూపం, దూరంగా చూసేది కాదు. రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు ధర్మమునకు, ధర్మం అంటే ధారణాయ శక్యం, ఇది ధారణకు శక్యమైనటువంటి స్వరూపం. అది విగ్రహవాన్ ధర్మ, విశేషంగా గ్రహించినటువంటి స్వరూపం, ధర్మమును విశేషంగా గ్రహించినటువంటి స్వరూపం అని ఎవరు ఎట్లా చూపిస్తున్నారు? మనమందరం ఆచరించవలసిందిగా చూపిస్తున్నారు. మనమందరం ఆచరించవలసిగా చూపిస్తున్నటువంటిది చాలా గొప్ప విశేషం. అట్లా గుర్తించేంత వరకు రాముని అందలేదు, అందుకోలేదు మనం. వేరే ప్రయత్నాలు ఉంటాయి, సామాన్యులు కూడా ఉంటుంటాయి. అంతేదాకా లోపల తన్ని శోధన చేస్తుంది. ఎవరు శోధన చేస్తారు? రామశబ్దము తనదే, తనను తాను శోధన చేసుకుంటాడు, తనను తాను సంధానం చేసుకుంటాడు. ఈ మాట ఎవరో జీవుడు ఎవరో సంధానం చేస్తాడు అన్న మాట చాలా తప్పు. ఎవరో జీవుడు లేడు, జీవ ప్రాణధారణే. ప్రాణమును ధారణ చేశాడు, ప్రతితేన ఆనయతి అనేటువంటి దాన్ని సంధానం చేస్తాడు. తాను ఎట్లా తీసుకుంటాడు అని దాన్ని సంధానం చేస్తాడు. ఎక్కడ సంధానం చేస్తాడంటే ఏదైనా సరే ఎటువంటి సందర్భంలో ఉన్నాడో అక్కడ సంధానం చేస్తాడు. చెయ్యాలి. చేయించబోతే వంగ తీసుకొచ్చి చేయిస్తుంది. వంగ తీసుకొచ్చి చేయిస్తుందని మన ఇట్లా పట్టేటప్పుడు ఏమవుతుందంటే అదేదో కోపంగా చెప్పినట్టుగా ఉంటుంది. అది కోపంగా జరగదు. ఎందుకంటే ప్రమాణం నీకు అందించి లేదు చూసుకో అంటావు.